అటువంటి మహాభారతంలో కేవలం యుద్ధంలో, ఎందుకంటే భారతం అంతా మొదలుపెట్టామంటే ఈ జన్మకి తెలియదు కదా, ఇది 3 రోజుల్లో యుద్ధం అవడమే కష్టం, 18 రోజుల యుద్ధం, అందులో 14వ రోజు యుద్ధం అది పెద్ద మొత్తం లవకుశ సినిమా, 2 ఇంటర్వెల్స్ ఉంటాయి. ఆ రోజే ఈయన కరుణ కూడా ఎక్కువ, భగవంతుడి పాత్ర 14వ రోజే చాలా ఎక్కువ. అటువంటి దాంట్లో భగవంతుడు నేరుగా కల్పించుకున్న సందర్భాలు మాత్రమే చూస్తాం మనం. మొత్తం భారత కథ అంతా వస్తుందని మీరు ఊహించకండి. చెప్పడం నాకు సాధ్యం కాదు, వినడం మీకు వీలు కాదు, అయ్యేది కాదు. నేరుగా భగవంతుడు ఎక్కడెక్కడ కల్పించుకున్నాడు యుద్ధం వచ్చాక. అది కూడా భారత యుద్ధం ఎప్పుడు మొదలైంది, అనేక రకాల లెక్కలు ఉన్నాయి మనకి. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు మొదలైంది అని కొందరు తేల్చారు. అందుకే ఆ రోజు మనం గీతా జయంతి కింద జరుపుకుంటాం. గీత చెప్పింది మొదటి యుద్ధం మొదటి రోజే కదా మరి, అందుకని ఆ రోజు మొదలైంది. లేదంటే పుష్యమాసం అని కొందరు అన్నారు, ఆశ్వీజ మాసం అని కొందరు అన్నారు, విజయదశమి అని కొందరు అన్నారు. రకరకాల లెక్కలు ఉన్నాయి. కానీ నేను సాగరఘోషలో భారతంలో ఉండే ఘట్టాలు రాశాను. సాగరఘోష కావ్యం ప్రపంచ చరిత్ర అంతటినీ వర్ణించే కావ్యం. యావత్ ప్రపంచ చరిత్రలో ఉండే పౌరాణిక, చారిత్రక, మత, తాత్విక, వైజ్ఞానిక, సాంఘిక, సాహిత్య, సాంస్కృతిక అంశాలన్నీ శంకరాచార్య అద్వైతం నేపథ్యంలో వర్ణించేటువంటి కావ్యం అది. 1116 పద్యాలు. అందులో రామాయణ కథ, భారత కథ కూడా ఉంటుంది, సంక్షిప్తంగా ఉంటుంది. అందులో నేను ఖచ్చితంగా చెప్పాను, నేను లెక్క చెబుతాను యుద్ధం ఎప్పుడు మొదలైందో. అది మార్గశిర శుద్ధ ఏకాదశి, పుష్యం, మాఘమండం మన లెక్కలు. అప్పుడు మొదలవలేదు యుద్ధం. ఏనాడా కురురూప రాక్షసులు ఆ ఇల్లాలినట్లీడ్చిరో, ఏనాడా కురురూప రాక్షసులు ఆ ఇల్లాలినట్లీడ్చిరో, ఆనాడే యమలోకవాసమునకు ఆహ్వానంబులన్ పొందిరి. అప్పుడు మొదలైందయ్యా లెక్క తేల్చుకోండి అని చెప్పారు. భారత యుద్ధం సభాపర్వంలో మొదలైంది. ఇంటి గుట్టు కాపాడుకుంటూ ప్రశాంతంగా కాపరం చేస్తున్న ఒక ఇల్లాలని సభలోకి ఈడ్చినప్పుడు మొదలైంది కథ. అప్పుడు భీముడు మనస్సులో, అర్జునుడి మనస్సులో యుద్ధం ఖాయం అని నిర్ణయానికి వచ్చారు వాళ్ళు. ఇంకా ధర్మరాజు గారు అప్పటికి రాలా, ఇంకా ఆయన జుట్టు పీకితే కానీ ఆయనకు అర్థం కాదు. బట్ వాళ్ళ నిర్ణయానికి వచ్చేసారు. వీళ్ళు మిగిలిన వాళ్ళు ఎలా ఉన్నా మన ఇద్దరం కలిసి వెళ్ళి వాడిని కొట్టేవలసింది అబ్బాయి, ఇంకా అనుమానం లేదు. ఎప్పుడు వస్తుంది అనే దాని దానికి ఎప్పుడు వచ్చింది? ద్రౌపది వస్త్రాపహరణం జరిగే 14 ఏళ్లకు వచ్చింది. 12 ఏళ్ళు అరణ్యవాసం అయింది, ఏడాది అజ్ఞాతవాసం అయింది. రాయబారాలు అటు ఇటు మొత్తం ఓ భారతదేశం, అమెరికా రాయబారాలు అందరూ తిరగడానికి ఒక ఏడాది బట్టి ఇది అయ్యాక యుద్ధం వచ్చింది. 14 ఏళ్ళు అంటే పాండవులు తాము ఎదుర్కొన్న అవమానానికి జవాబు చెప్పడానికి 14 ఏళ్ళు పట్టిందండి. మనం 14 నిమిషాలు ఆకపోతే అలాగా వెంటనే వీళ్ళు కొట్టేద్దామంటే మనమే జైలుకి వెళ్ళిపోతాం. ఇక్కడ జరగదు అది, ఆగాలి. ఆగి ఆగి ఎప్పుడు జవాబు చెప్పాలో అప్పుడే చెప్పాలి.
అందుకని ఏనాడా కురురూప రక్షసులు ఆ ఇల్లాలినట్లీడ్చిరో ఆనాడే యమలోకవాసమునగాహ్వానంబులన్ పొందిరి. ఆ వైనంబుల్ సరియి నృపాధములకై ప్రాణంబులన్ వీడగా సేనావాహినులేమి పాపమునరించెన్ మానవత్వం మీద. నా కోణం నాది సామాజికమైన కోణం. ఏ పురాణం చెప్పినా ఏ ఉపనిషత్తు చెప్పినా నేను సోషల్ సామాజిక వ్యాఖ్య చేయకుండా నేను సమాజానికి ఉపయోగపడినప్పుడు వేదమైతే నాకే, శాస్త్రమైతే నాకే, ఎక్కాల పుస్తకం అయితే నాకే. నేను భారత యుద్ధం విషయంలో నా అభిప్రాయం ఏంటంటే అది వదిలేయండి, అదంతా వాళ్ళ ఇంటి తగదా, వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కదా, వీధిలోకి ఎందుకు రావాలి? నరరూప రాక్షసులు కాదు, కురురూప రాక్షసులు దుర్యోధనుడు దుశ్శాసనుడు వీళ్ళు, వాళ్ళకి తోడుగా ఉండే శకుని కర్ణుడు మొదలైన వాళ్ళు. ఆ ఇల్లాలను ఎప్పుడు ఈడ్చుకొచ్చారో ఆ రోజే యమధర్మరాజు వాళ్ళకి ఇన్విటేషన్ పంపాడు, you are kindly invited to there అంటే వచ్చాయి, అయిపోయింది, రోజులు లెక్కెట్టుకోండి. ఆ రోజే మొదలైంది యుద్ధం. అది వదిలిపెట్టండి. ఆ వైనంబులు సరి నృపాదములకై ప్రాణంబులన్ వీడగా సేనావాహినులేమి పాపమనరించిన మానవత్వం మీద అని నేను కావ్యంలో ప్రశ్నించా ఓ కవిగా. సామాన్య మానవులు 21 లక్షల మంది చనిపోయారే. ప్రారంభంలో పాల్గొన్న వాళ్ళు 21 లక్షల మంది మానవులు, ఇంకా ఏనుగులు గుర్రాలు అవన్నీ పక్కనట్టండి. మళ్ళీ ఇందులో 10 మంది చనిపోగానే 10 మందిని తెచ్చిపెట్టారు. అందుకే వ్యాసభారతంలో మీకు మొట్టమొదటి సైన్యం లెక్కలు వేరు. యుద్ధం అయిపోయిన తర్వాత ఎంతమంది చనిపోయారంటే 1 కోటి మంది వెళ్తారు. కోటి మంది ఎలా పోయారు? ఇప్పుడు ఈరోజు 1,00,000 మంది పోతే 1,00,000 మందిని తెచ్చిపెట్టారు అక్కడ, మరి వాళ్ళు పోలేదా? అంచేత కోటి మంది పోవడం అనేది కూడా లెక్కే. ఇది 21 లక్షలే కదండి, కోటి మంది ఎలా పోతారు అనొద్దు. వీళ్ళు పోతే వాళ్ళని తెచ్చిపెడతారు. సారథి పోయాడు, సారథిని తెచ్చిపెట్టుకోరా, ఆపేస్తారా? ఒకే ఒక్క రోజున దుర్యోధనుడు సాధులు ఆరుగురు చచ్చారు పాండవుల చేతులు. ఆరుగురు సారథులు ఒకే రోజు పోయారు. తెచ్చిపెట్టుకోరేటి, దుర్యోధనుడు సారథ్యం చేస్తాడా? అంచేత నీ పోయిన వాళ్ళు మళ్ళీ వాళ్ళని రీప్లేస్మెంట్ అంటారు కదా, వాళ్ళ చోట్లలో పెట్టిన వాళ్ళు లెక్కెట్టుకుంటే 21కి 5 రెట్లు వేసుకోండి, 18 రోజులు కోటి మంది పోయారు, అనుమానం వెళ్ళా. ఆనాడు ఉన్న జనాభా ఎంత? స్వాతంత్రకాలం నాడే 30 కోట్లు కదా మన దేశ జనాభా. మరి అప్పుడు ఎంత ఉంది, ఎంతమంది ఎలా పోయారు, మరి వీళ్ళేం పాపం చేశారు అని అడిగాను నేను. కవి అంటే అంతే. కవి అంటే మహాకవి శ్రీశ్రీ చెబుతాడు, కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడు కవి అంటాడు. కష్టజీవి ఆ మాట రాయండి, ఈ చివర కా ఉంటుంది, ఆ చివర వి ఉంటుంది. కవి అంటే అంతే. కష్టాన్ని వర్ణించేవాడే కవి. సుఖంగా ఉన్నవాడిని మేమెందుకండి వర్ణించడం, వాడు సుఖంగా ఉన్నాడు, వాళ్ళే అందరూ సుఖంగా ఉండట్లేదు, మా బాధ అది.
అంచేత కష్టజీవి అంటే సైనికులు సామాన్య వాడెవడు ద్రౌపది జుట్టు లాగలేదు. వీడికి పాండవుల కోసమో కౌరవుల కోసమో ప్రాణత్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఇంత గొప్ప పాత్ర నిర్వహించిన కృష్ణ పరమాత్మను కూడా నేను ఒకటే ప్రశ్న వేశాను సాగరఘోష కావ్యంలో. నువ్వు ఒకవైపు ఉంటావా, నారాయణ గోపాలులోని 10,000 మందిని అటు పంపిస్తావా, వాళ్ళంతా నీ వాళ్ళేనా? వాళ్ళతో మళ్ళీ ఈ కృష్ణ అర్జునులే యుద్ధం చేశారా? ఇదేమి న్యాయం? తనకుం ధర్మము వేరు గోపకులకుం ధర్మము వేరవుని, తనకుం ధర్మము వేరు గోపకులకుం ధర్మము వేరవుని పొంతనలేదా 10,000 సైనికులను అన్యాయంబుగా కౌరవేంధన సంచాలిత మారణాగ్నులయుడిన్ ధనం విడిన్. అన్యాయంబుగా 10,000 సైనికులను అన్యాయంబుగా కౌరవేంధన సంచాలిత దారుణ మారణాగ్నులయుడిన్ దానం విడన్ దిక్కుమాలిన యుద్ధంబులు, దిక్కుమాలిన యుద్ధంబులు అమాయక ప్రజకు కల్పించన్ వృధా మృత్యువులు. మీరు మీరు కొట్టుకుంటే కొట్టుకుండాయా, సామాన్య ప్రజలు ఏం నేరం చేశారు అంటే కృష్ణుడు లాంటి వాటికి కూడా ఆ రోజు ఉండే రాజుల ఆచారాన్ని పాటించక తప్పలేదు. ఆ రోజు ఉండే క్షత్రియుల ఆచారం ఏమిటంటే ధర్మాధర్మాలతో నిమిత్తం లేకుండా ఎదురు రాజు సైన్యం అడిగితే పంపించాల్సిందే, ఇంకో మాట లేదు. ఆ రోజు కూడా అన్యాయం ఉంది.